హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ కాకినాడ. ఈరోజు టాపిక్ ఏంటంటే చిన్నపిల్లల కోసం ప్రత్యేకంగా ఈ వీడియో చేయబడుతుంది. సో అదేంటంటే రెండు వేల యాభై నాటికి యాభై శాతానికి పైగా పిల్లల్లో, చిన్నపిల్లల్లో కళ్ళద్దాలు వేసుకోవాల్సిన అవసరం తప్పనిసరి అని భారత కంటి వైద్య సంఘాలు చెప్తున్నాయి. సో దానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, ప్రతి ఒక్క చిన్నపిల్లలు వాళ్ళ జర్నీ అంతా డిజిటల్ స్క్రీన్స్ మీదే జరుగుతుంది. అంటే ఫోన్ చూడటం, ట్యాబ్స్, ల్యాప్టాప్స్, సిస్టమ్స్ వీటి మీదే వాళ్ళ ప్రయాణం అంతా ఉంది ప్రస్తుతానికి ఉన్న రోజుల్లో. సో దానివల్ల వాళ్ళకి కళ్ళల్లో చాలా కొన్ని రకాల చేంజెస్ వచ్చి కళ్ళద్దాలు వేసుకుంటే మాత్రమే చూడగలే పరిస్థితి వాళ్ళకి వస్తుంది. సో దీంతో పాటు type two diabetes and cardiac problems కూడా వచ్చే ప్రమాదాలు ఉన్నాయట. సో దానికి కారణాలు ఎందుకు వస్తున్నాయంటే, ఫోన్తో ఎక్కువ స్పెండ్ చేయటం వల్ల, వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల ఏమవుతుంది, తిన్న ఫుడ్ అంతా అలాగే ఉండిపోయి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేక ఈ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగి డయాబెటిక్లోకి కన్వర్ట్ అవుతుంది. అలాగే ఫ్యాట్ కూడా అలాగే నిల్వ ఉండిపోయి కార్డియాక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీనిని మనం ఎలా నివారించుకోవచ్చు? పిల్లలకి ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఎవరైతే డిజిటల్ స్క్రీన్స్ మీద స్పెండ్ చేస్తున్నారో ఆ ఆ పిల్లల్ని వాళ్ళని ఎంగేజ్ చేయాలి. అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్, అంటే ఫిజికల్ గేమ్స్ లేదా కొన్ని వర్క్స్ చెప్పటం, అలా వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఆ ఫోన్ నుంచి డైవర్ట్ చేయొచ్చు. సో ఆ విధంగా చేస్తే పిల్లలు ఒక్కసారిగా మానకపోవచ్చు, కానీ గ్రాడ్యువల్గా వాళ్ళు ఫోన్ చూడటం అనేది తగ్గించుకుంటారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క పేరెంటు కొంచెం బాధ్యత తీసుకున్నట్లయితే ఈ రెండు వేల యాభైవ సంవత్సరానికి వచ్చే ఈ ప్రమాదాన్ని కొంచెం తగ్గించవచ్చు. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్క పేరెంటు గమనించాలి, అలాగే ఆచరణలో పెడతారని కోరుకుంటున్నాను. Thank you.